నిజామాబాద్ జిల్లా తెలంగాణ విశ్వవిద్యాలయంలో ముగిసిన గిరిజన తీజ్ ఉత్సవాలు. గిరిజనుల ఆరాధ్య దైవమైన జగదాంబ మాత మరియు సంత్ సేవాలాల్, రామారావు మహారాజ్ల ఆశీస్సులతో ప్రతి ఏటా తీజ్ పండుగ వేడుకలు జరుపుకుంటారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి తెలంగాణ విశ్వవిద్యాలయంలో గత వారం రోజులుగా తీజ్ పండుగ వారోత్సవాలు నిర్వహించారు. ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్కు చెందిన గిరిజన పూజారి నరేష్ మహారాజ్ హాజరై ప్రత్యేక పూజలు చేశారు. భోగ్ బండారు నిర్వహించారు. గిరిజనులైన తెలంగాణ విశ్వవిద్యాలయంలో చదివే విద్యార్థులు, బంజారా అధ్యాపకులు, సిబ్బంది ఈ వేడుకలను ఘనంగా నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. 9 రోజులు నవధాన్యాలతో మొలకలు వేసి అవి చిగురించిన తర్వాత జగదాంబ మాతకు బెల్లం సిరాతో లాప్సి తయారు చేసి నైవేద్యం సమర్పించారు. యజ్ఞం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ విశ్వవిద్యాలయం బంజారా విద్యార్థి సంఘం అధ్యక్షులు సీను నాయక్, అధ్యాపకులు కిరణ్ రాథోడ్, teaching, non teaching staff, outsourcing సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
राम, जय सेवालाल, जय गोर बंजारा, जय जगदंबा याडी, जय रामराव महाराज, जय साधु संतन। भारतेर साधु संत लोगुन आज मार एक हर्षिंचदगिన विषयम कांई छ कन कतो, हर्षिंचदगिన विषयम कांई छ कतो तेलंगाणा यूनिवर्सिटी माई तीज त्योहार निर्वहिंचरे छ। ఈ తెలంగాణ యూనివర్సిటీలో నిర్వహించే తీజ్ తెవార్ అనేది గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడి విద్యార్థులంతా మోటివేట్ అయ్యి బంజారులే కాకుండా బంజారేతర పిల్లలు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం విశేషం. ఎందుకంటే యూనివర్సిటీ సిటీ అనేది కులాలకి, మతాలకి, అన్నిటికీ కూడా అతీతం. అయితే ఇక్కడున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా అన్ని వర్గాల పిల్లలు ఈ యూనివర్సిటీలో తీజ్ ఉత్సవాలు నిర్వహించుకోవడం చాలా విశేషమైన విషయము. దీన్ని అందరూ దీన్ని చూసి విని మనమంతా హర్షించాలి. ఇంకో విషయం ఏంటంటే అసలు తీజ్ అంటే ఏంటి, దీన్ని తీజ్ అని ఎందుకంటారు? తీజ్ అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఇది 3 నెలలుగా అప్పుడు జరుపుకునేవారు. ఒక్కొక్క నెలలో అమావాస్య తర్వాత, పౌర్ణమి తర్వాత వచ్చే మూడో రోజు, తదియా రోజు జరుపుకునేది కాబట్టి దీన్ని తీజా, మూడో రోజు జరుపుకునేది కాబట్టి దీన్ని తీజా అని, మూడవది అని ఇలా అనేవారు. ఆ తర్వాత ఏంటంటే తీజ్ అంటే ఇంకా మూడు, తీజ్ అనేది మూడు అనే దానికి అర్థం వస్తుంది. ఈ తీజ్లో మూడు మెయిన్ ముఖ్యమైన పండుగలు ఉంటాయి. ఈ తీజ్లో మూడు ముఖ్యమైన పండుగలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఈ మూడు ముఖ్యమైన పండుగలు ఏంటంటే ఏడవ రోజు గణగోరు చేస్తారు. ఏడో రోజు గణగోరు చేస్తారు. ఈ గణగోరు రోజు ఆడపిల్లల్ని, తమ ఆడబిడ్డల్ని ఇంటికి పిలిపించుకొని వాళ్ళంతా కూడా 16 రకమైన అలంకరణ వస్తువులు, అంటే మెహందీ, కాటుక, తర్వాత పౌడరు, బొట్టు, వాళ్ళకి సింగార వస్తువులు, చీర, బట్టలు, ఇటువంటివన్నీ కూడా ఆడబిడ్డలకి సమర్పించి వాళ్ళ కాళ్ళు మొక్కి వాళ్ళకి ఢమోళి అనే లడ్డూలు తయారు చేస్తారు. బెల్లము, తర్వాత గోధుమ లేకపోతే బియ్య పిండితో చేసిన రొట్టెలతో చూర్మో అనేది చేసి ఆ చూర్మో ముద్దలు కట్టి దాన్ని ఆడవాళ్ళంతా ముత్తైదులంతా కూడా భగవంతుడి దగ్గర, తీజ్ దగ్గర వచ్చి పెట్టి మొక్కి వాళ్ళందరికీ కూడా పంచుకుంటారు. అది ఏడో రోజు పూజ అయిపోతుంది. అది ఒకటి మెయిన్ పండుగ, ఫస్ట్ పండుగ.
తర్వాత రెండవ పండుగ ఎనిమిదో రోజు జరుగుతుంది. ఆ ఎనిమిదో రోజు ఏంటంటే గణగౌరి. ఆ రోజు ఏంటంటే ఒక సాయి తోత అనే ఒక ఏంటంటే జేణి, జేణి అంటే కవ్వము, ఒక కవ్వానికి ఒక అడ్డం కట్టె కట్టేసి దాన్ని ఒక ఆడపిల్లలాగా తయారు చేస్తారు. ఆ ఆడపిల్లలాగా తయారు చేసిన బొమ్మను ఎత్తుకొని ఇంటింటికి పోయి చెప్పొస్తారు, ఏంటంటే ఈరోజు గణగౌరి పూజ నిర్వహిస్తున్నామని చెప్పేసి. ఈ గణగౌరి పూజ ఏముంటుందంటే చెరువుకి వెళ్ళి డప్పు వాయిద్యాలతో చెరువుకి వెళ్ళి మట్టి తీసుకువచ్చి ఆడపిల్ల బొమ్మ, మగపిల్లాడి బొమ్మ తయారు చేసి వాళ్ళిద్దరి మళ్ళీ తయారు ముస్తాబు చేసిన తర్వాత ఒక వర్గము ఆడపిల్ల సైడు, ఒక వర్గము మగపిల్ల సైడు తయారై వాళ్ళు సంబంధం చూసి పెళ్లి చేసి వాళ్ళందరినీ వాళ్ళని ఏకం చేసి తర్వాత వారిని పీట మీద కూర్చోబెట్టి శివపార్వతులు గణగౌరి అనే భావనతో శివపార్వతులే స్వయంగా ఈ పూజ యొక్క మెయిన్ దేవీ దేవతలుగా పూజించి ఎనిమిదో రోజు దాన్ని కంప్లీట్ చేస్తారు. ఆడపిల్లలు ఆ రోజు ఉపవాసం ఉండి వాళ్ళు భోగ భండారు నిర్వహిస్తారు. సాయంత్రం ఉపవాసం ఈడుస్తారు. ఆ తర్వాత తొమ్మిదో రోజు మూడో మెయిన్ పండుగ. ఆ రోజు ఏం చేస్తారంటే మా ఇలవేల్పు కులదైవము అనాదిగా తీజ్ ఎన్నో లక్షల సంవత్సరాల నుండి తీజ్ ఉంది. కానీ మా సేవాలాల్ మహారాజ్ ఏం చేశాడు, మర్చిపోయిన తీజ్ని ఏ రకంగా అయితే ఇవాళ మా నారాయణ మహారాజ్, మా శివరాం మహారాజ్, మా నాగు మహారాజ్ లాంటి మహానుభావులు ఎంతోమంది సంకల్పించి అక్కడక్కడక్కడక్కడ తీజులు పునఃప్రారంభం చేసి ఎలా ఉద్ధరిస్తున్నారో ఆ రకంగా సేవాలాల్ మహారాజ్ ఆ రోజుల్లో మర్చిపోయిన తీజ్ని పునఃప్రారంభించాడు. కాబట్టి ఆయనకి కృతజ్ఞతగా, ఆయన జ్ఞాపకార్థకంగా ఒక దోన అనేది ఉంచుతాం మేము. ఆకుతో తయారు చేసిన ఒక డొప్ప, ఆ డొప్పలో మట్టి నింపి అందులో గోధుమ. మరి మిగతా ఏంటంటే అంతా అల్లిన బుట్టలు ఉంటాయి. ఏదైనా వెదురు బొంగుతో కానీ లేకుంటే సిబ్బి తీగతో కానీ అల్లిన బుట్టలలో తీజ్ అనేది ఉంటుంది. ఒకటి చొడోక్లా అని అమ్మవారి పేరు మీద చిన్న బుట్ట ఉంటుంది, సేవాభాయ పేరు మీద దోనా ఉంటుంది. అయితే తొమ్మిదో రోజు ఏం చేస్తారంటే ఫస్ట్ ఆ దోనను దించి సేవాలాల్ మహారాజ్కి భోగ ఆఫర్ చేస్తారు. ఆ తర్వాత ఆ భోగంతా తీపి పదార్థాలు అందరికీ పంచుకున్న తర్వాత అమ్మవారికి దాదాపుగా వేరే రాష్ట్రాలలో, వేరే జిల్లాలలో అయితే చాలా వరకు బలులు జరపరు. కేవలం అమ్మవారికి ఏదైనా కొబ్బరికాయలు కొట్టి పూజ చేస్తారు. కానీ ఇక్కడ అలా కాదు. తెలంగాణ చాలా ప్రాంతాలలో ఏంటంటే బలులు అనేవి ఇస్తారు. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ యూనివర్సిటీ పిల్లలు ఆ బలులు జరుపుకునే స్థితి లేదు, ఇక్కడ ఆ వాతావరణం ఉండదు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే ఒక కూష్మాండ బలి మజే ఒక మంచి గుమ్మడికాయ కొట్టి అమ్మవారికి ప్రసాదంగా ఆఫర్ చేసి ఈ పూజను కంప్లీట్ చేశారు. కొద్దిసేపట్లో ఏంటంటే తీజు తెంపి ఇలాంటి రుమాలులో ఇక హైకిల్గా చెక్కుతారు, దాన్ని చుంగ్లా అని అంటారు అన్నట్టు. ఇది పాగడి, ఇందులో చుంగ్లాగా చెక్కి తర్వాత అందరికీ వాళ్ళు పాటలు పాడుకుంటూ అందరి దగ్గర వాళ్ళు అలా పెట్టినప్పుడు ఏం చేస్తారంటే పెద్ద మనుషుల వారికి కట్ల కానుకలు వాళ్ళ ఆడపిల్లలకి ఇస్తారు. ఆడపిల్లలు మగవాళ్ళు అంతా కలిసి తీజ్ని చెరువులోకి తీసుకెళ్ళి ఆటపాటలతో నిమజ్జనం చేస్తారు. అక్కడ ఆడపిల్లల్ని నిల్చోబెట్టి వాళ్ళు ఏం చేస్తారంటే కాళ్ళు కడుగుతారు. ఆడబిడ్డలు ఎవరైతే ఉంటారో వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకుంటారు. అలా మనం కన్యా పూజ కూడా మా ద్వారా జరిగిపోతుంది. ఈ కన్యా పూజ, ప్రకృతి పూజ వీటన్నికి కూడా ఇంకొకటి ఏంటంటే ఇందులో మెయిన్గా మేము చల్లేది ఏంటంటే గోధుమ గడ్డి.
ఈ గోధుమలు అలికి గోధుమ గడ్డి 9 రోజుల్లో ఇంతింత పెరుగుతుంది. ఈ గోధుమ గడ్డి ఏం చేస్తుందంటే దీనికి యాంటీబయాటిక్ గుణాలు, యాంటీవైరస్ గుణాలు ఉంటాయి. యాంటీబయాటిక్, యాంటీవైరస్ గుణాలు ఉన్నప్పుడు ఏంటంటే ఈ శ్రావణ మాసంలో తీజ్ పండుగ జరిపినప్పుడు తీజ్ చుట్టూ ఒక 100 మీటర్ల దూరంలో ఆడితే పాడితే మనకు స్వస్థత అనేది చేకూరుతుంది. స్వస్థత అనేది చేకూరుతుంది, ఆరోగ్యం ఉంటుంది. తర్వాత 9 రోజులు ఇక్కడ భోగ్ భండారం మేము నిర్వహిస్తున్నాము. ఈ భోగ్ భండారంలో ఏంటంటే నెయ్యి సమర్పిస్తాము. బెల్లము నెయ్యి కాంబినేషన్ వలన ఈథేన్, మీథేన్ లాంటి వాయువులు ఉత్పన్నమవుతాయి. ఈథేన్, మీథేన్ వాయువులు పోయి ఈ గాలితో, పర్యావరణంతో అవి రియాక్ట్ అయ్యి, అవి రియాక్షన్ అయ్యి ఏం జరుగుతుందంటే, ఆక్సిజన్, ఓజోన్ పొర అనేది బలపడడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఒక చెంచెడు ఆవు నెయ్యి వేస్తే దాదాపుగా 3 టన్నుల ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుంది. ఇలా 9 రోజులు వీళ్ళు చేసిన దానివల్ల కాదు కాదన్నా కొన్ని వందల టన్నుల ఆక్సిజన్ అయితే ఉత్పత్తి చేశాము. అంటే మా యూనివర్సిటీ పిల్లలంతా కలిసి ఏం చేశారు? వాతావరణాన్ని బ్యాలెన్స్డ్గా సమతుల్యం చేశారు. ఈ వాతావరణంలో ఉన్న క్రిమి కీటకాలు ఏదైతే సుగంధం వచ్చే ఈ నెయ్యి వాసన వలన క్రిమి కీటకాలు చనిపోతాయి, బ్యాడ్ బ్యాక్టీరియా అంతా కూడా నశిస్తుంది, గుడ్ బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. అదేవిధంగా ఏం జరుగుతుందంటే ఓజోన్ పొర బలపడడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి తీజ్ పండుగ కేవలం బంజారులే కాకుండా బంజారేతరులు కూడా పాల్గొని సహకరించి ఈ పండుగకి అందరూ సమాజం, భారతదేశ యావత్ సమాజం నుండి కూడా అందరూ సహకరిస్తే, ఇటువంటి పండుగలు నిర్వహిస్తే ప్రకృతిని కాపాడిన వాళ్ళమవుతాము, మనం ప్రకృతి పరిరక్షణ చేసిన వాళ్ళమవుతాము. తర్వాత ప్రకృతిని కాపాడుతూనే మనమంతా కూడా సుఖంగా సౌఖ్యంగా ఉంటాం. కాబట్టి ఈ పండుగ ఒక జాతీయ పండుగగా దీన్ని గుర్తించాలి. దీన్ని ఒక జాతీయ పండుగగా గుర్తించాలి. తీజ్ అనేది జాతీయ పండుగగా గుర్తిస్తే ఈ పద్ధతిలో ఈ పండుగ జరిగినప్పుడు ఏం జరుగుతుందంటే ఇది ఒక్క బంజారీలకే కాకుండా అందరికీ ఆరోగ్యాన్ని చేకూర్చే పండుగగా, ఇది అందరికీ ఉపయోగపడే పండుగగా దీన్ని గుర్తించాలి. గుర్తిస్తే బాగుంటుందని నేను ఆశిస్తూ ముగిస్తున్నాను. జై సేవాలాల్, జై భవానీ, జై గోర్ బంజారా, జై హతిరామ్ బాబాజీ, జై హతిరామ్ బాబాజీ.